మీరెళ్లారా ఎప్పుడైనా సెక్స్ వర్క్‌కి?
చాలా ఇంట్రెస్ట్. రీల్స్ అంటే చాలా ఇష్టం.
ఓకే. మీరు చిన్నప్పటి నుంచి ఇంతేనా? లేకపోతే మధ్యలో మారిపోయారా?
మోసం చేస్తారుగా బాగా.
ఆ!
అందే బాగా.
తెలిసిపోయినట్టుంది. బాగా మోసపోయినట్టున్నారు? హాయ్ అండి.
హాయ్ అండి.
మీ పేరు?
భవానీశ్రీ.
భవాని. ఏం చేస్తుంటారేంటి మీరు?
యాక్చువల్ నేను కలెక్షన్‌కి వెళ్తుంటా. బెగ్గింగ్ చేస్తుంటా.
ఓకే. మీరు చిన్నప్పటి నుంచి ఇంతేనా? లేకపోతే మధ్యలో మారిపోయారా?
అంటే నాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఇంతే.
ఓకే. ఎక్కడ మీ ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ వైజాగ్.
అమ్మ, నాన్న ఏం చేస్తుంటారు?
మమ్మీ ఏమో టిఫిన్ సెంటర్‌లో చేస్తుంటది. డాడీ ఏమో విజయవాడలో గ్లాస్ కంపెనీలో చేస్తుంటారు.
ఓకే. చిన్నప్పటి నుంచి మీరింతే.
ఆ! అంటే నాకు 11 ఇయర్స్ వచ్చిన కాడి నుంచి.
ఓకే. మళ్ళీ జనాలు ఏమనుకుంటారో ఏంటో ఇలా అయితే అని చెప్పేసని ఎప్పుడు అనుకోలేదా?
అలాగనుకోని ఒక 5 ఇయర్స్ దాకా ఎవరికీ తెలియకుండా మెయింటైన్ చేశా.
ఓకే.
ఇంకా 5 ఇయర్స్ తర్వాత సర్జరీ అయిన తర్వాత ఇంక మెయింటైన్ చేయలేక ఇంట్లో వాళ్ళకి చెప్పేసా.
ఓకే. అమ్మ, నాన్న ఏమనలేదా ఇలా అంటే?
కొన్ని రోజులు ఏడ్చారు, బాధపడ్డారు, అవాయిడ్ చేశారు.
హ్మ్. ఓకే.
తర్వాత మళ్ళీ వాళ్ళే నన్ను చార తీసుకున్నారు.
ఓకే. నీకు ఇంకా బ్రదర్స్, సిస్టర్స్ ఎవరైనా?
అన్నయ్య ఉన్నారు.
అన్నయ్య. అన్నయ్య ఏం చేస్తుంటారు?
అన్నయ్య ఆటో డ్రైవరు.
తనకు ఓకేనా మీరిలా ఉండడము?
ఆ! తనకు ఓకే.
ఓకే. ఎప్పుడు సర్జరీ చేయించారు మీరు?
నేను సర్జరీ చేయించుకొని 2016లో చేయించుకున్నా.
2016. ఓకే. సో, ఇంకేంటి మీ హాబీస్ ఏంటి?
ఇంకేముంటాయి?
హ్మ్.
మామూలుగా కలెక్షన్‌కెళ్ళడం, రావడం, తినడం, ఇంకా ఫ్రెండ్స్ ఉంటే ఫ్రెండ్స్‌తోని బయటికి ఎటైనా ఎళ్ళడం.
ఓకే.
ఎక్కువ ఫ్యామిలీకి సపోర్ట్ చేయడానికే ఉంటా. అంటే ఫ్యామిలీకి యాక్సెప్ట్ చేశారు కదా మనకి. ఇంక వాళ్ళు యాక్సెప్ట్ చేశారని చెప్పేసి అంతా వాళ్ళ కోసం ఆలోచిస్తూ, వాళ్ళ కోసమే చేస్తూ ఉంటా ఏదైనా సరే.
ఓకే. నేను మీ గురించి విన్నాను. లైక్ రీల్స్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారంట.
అవును. రీల్స్ అంటే ఫస్ట్ నుంచి ఇంట్రెస్టు.
హ్మ్.
అంటే అప్పట్లో టిక్‌టాక్ ఉన్నప్పటి నుంచి చేయడం అంటే చాలా ఇష్టం.
ఓకే.
అట్లా చేస్తే ఇంకా అంటే అప్పుడే అమ్మాయిలా చేయాలనిపించేది. ఇంక ఇలా అప్పుడే టిక్‌టాక్‌లో అమ్మాయి లెక్క చేస్తే కామెంట్స్ అవి చేస్తారని చెప్పి అప్పుడు మానేసి ఇట్లా పూర్తిగా చేంజ్ అయ్యాక ఇన్‌స్టా వచ్చింది కదా ఇప్పుడు కొత్తగా. అందుకే ఇన్‌స్టాలో చేయడం చాలా ఇంట్రెస్ట్. రీల్స్ కూడా టైమింగ్స్ పెట్టుకుంటా.
ఓకే.
హ్మ్.
ఎన్నున్నాయేంటి మీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
18,000 ఫాలోవర్స్ ఉన్నారు.
18,000.
ఆ!
ఓహ్ my God! మాకు గూడా లేరంతమంది.
<chuckles> అయ్యో!
ఓకే. సో, ఇంకేంటి లైక్ ఎప్పుడన్నా ఇన్ కేస్ మీకు కూడా ప్రియాంక ఉంది గదా! 'బిగ్ బాస్ ప్రియాంక.'
అవును.
సో, తనలాగా ఆపర్చునిటీ వస్తే తీసుకోవాలని అనుకుంటున్నారా?
అవును. తప్పకుండా. అలాగా అవ్వాలని కూడా నేను అందుకే రీల్స్ చేస్తుంది. అలా Reels చేస్తేనైనా సరే ఎవరైనా ఫోన్‌లు చేస్తారేమో, మెసేజ్ చేస్తారేమో, అంటే ఇలాగ చాయిస్ ఉంది వస్తారేమో, లేదా సైడ్ క్యారెక్టర్స్‌కైనా పిలుస్తారేమో అని ఆశతోనే రీల్స్ చేస్తున్నాను.
Okay. Okay.
అలా చెయ్యాలి, అలాగ అవ్వాలని ఫస్ట్ నేను ప్రొఫెషనల్‌గా ఉండాలని చాలా ఇంట్రెస్టు. అలాగే ఇండస్ట్రీలోకెళ్ళాలని చాలా కోరిక నా లైఫ్‌లో.
ఓకే. సో, మీకు పెళ్ళయిందా?
లేదండి ఇంకా.
సో, చేసుకోవాలనుకుంటున్నారా?
చేసుకోవాలని ఉంది గానీ అబ్బాయిలు మోసం చేస్తారుగా బాగా.
ఆ!
అందు బాగా లవ్ ఫెయిల్యూర్ కూడా ఆల్రెడీ.
తెలిసిపోయినట్టుంది. బాగా మోసపోయినట్టున్నారు? ఓకే. మీ లవ్ స్టోరీ మాకు చెప్పరా? మా జనాలు కూడా ఇంటారు.
ఆ అబ్బాయిది కాచిగూడ.
కాచిగూడ.
హ్మ్.
ఇక్కడే.
ఇక్కడే.
సో, ఇక్కడే తెలుసా తను?
ఆ! తనిక్కడే తెలుసు.
ఓకే.
యాక్చువల్లీ నేను ఒక షాప్ ఓపెనింగ్‌కెళ్ళాను.
హ్మ్.
అక్కడ వాళ్ళది ఫ్రెండ్ వాళ్ళది షాప్ ఓపెనింగ్ వాళ్ళదే. అక్కడికొచ్చాడు ఆ అబ్బాయి.
ఓకే.
అట్లా వస్తా ఇంకా అక్కడే అంటే మేము మనీ అడుగుతాం గదా! అడిగి, అడిగి ఆ అబ్బాయి మధ్యలో వచ్చి మాట్లాడి, అమ్మ ఇంత లేదు ఇంతుంది తీసుకోండి అని ఆ అబ్బాయి మంచి మాటలుగా అనిపిచ్చి, నీ పేరేంటి అది ఇది అనంటే రాజు అని చెప్పాడు. కొన్ని రోజులు మాట్లాడాను.
ఓకే.
ఇంక అప్పుడు నంబర్ తీసుకొని షాప్‌కి నేను కలెక్షన్‌కి వెళ్తూ ఉంటాను గదా! షాప్ కలెక్షన్‌కి వెళ్తా, వెళ్తా ఏంటి వీక్లీ, వీక్లీ వస్తున్నావు ప్రతిరోజు వస్తే ఏడిస్తాడు. నీలాంటోళ్ళు ఇవ్వకపోతే మేము ఎలా బతుకుతాం బావ అని చెప్పి ఇంకా అలాగా మాట్లాడి, ఆడి అలా ఫ్రెండ్‌షిప్ అయ్యి లవ్‌లో పడ్డాం.
Okay. లవ్. సో, ఎంత స్టేజ్ వరకెళ్ళింది మీ లవ్?
మా లవ్ మ్యారేజ్ చేసుకునేంత వరకే వెళ్ళింది.
ఓకే.
కానీ ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్‌కి చెప్పేసరికి యాక్సెప్ట్ చేయలే.
ఓకే.
వాళ్ళ పేరెంట్స్‌తో కూడా నేను మాట్లాడాను.
పర్లేదు అయితే జెన్యూన్‌గానే ఉన్నారు. జెన్యూన్‌గానే ఉన్నారయితే.
జెన్యూన్‌గానే ఉన్నాడు. ఆ అబ్బాయి కూడా లాస్ట్ మ్యారేజ్ చేసుకుందామని అనుకున్నాడు. ఇంకా ఈ అబ్బాయికి వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదని చెప్పి, పేరెంట్స్ ఒప్పుకోలేదని లాస్ట్ మొమెంట్‌లో చెప్పాడనమాట. నేను అది కూడా ముందే ఎక్స్‌ప్లెయిన్ చేశాను. యాక్చువల్లీ నేను అబ్బాయిలకి మామూలు ఫ్రెండ్లీగా ఉంటాను గానీ లవ్ చేయను. మళ్ళా మీరు లవ్ అంటారు. మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. మళ్ళా పేరెంట్స్ ఒప్పుకోలేదంటారు. ఇవన్నీ నాకొద్దు. నాకు ఇంట్రెస్ట్ లేదైనా మనం ఒక ఫ్రెండ్లీగా ఉందాంలే. నేను ఫ్రెండ్‌షిప్ కోసమే నీతో మాట్లాడుతున్నా. అంతకు మించి ఇంకేం లేదని చెప్పిన. ఇంక అలా ప్రతిసారి నువ్వంటే నాకిష్టము అంటే ఏదో ఒకటి చెప్పడము. అంటే ట్రాన్స్ ఆల్రెడీ అందరిలో ఒంటరి వాళ్ళు.
ఓకే.
పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు. పేరెంట్స్ యాక్సెప్ట్ చేయరు. ఫ్రెండ్స్ నుంచి కూడా ఏం సపోర్ట్ ఉండదు. ఇంకా మహా అంటే transgender కి ట్రాన్స్‌జెండర్సే ఫ్రెండ్స్ ఉంటారు.
యాహ్!
ఇంక మాలో మేమే సపోర్ట్ ఉంటది. ఇంకా బయట నుంచి వచ్చే సపోర్ట్‌ని వదులుకోలేము గదా!
హ్మ్.
అంటే నువ్వు బావుంటావు అంటే అదొక ఫీల్. అమ్మాయిల్ని అంటేనే అమ్మాయిలు ఎక్కిపోతారు.
బావుంటారనంగానే ఎక్కిపోతాం మనం ఇంగ.
అమ్మాయిలే ఇదైతారు పొంగిపోతారు.
యాహ్!
ఇంకా ట్రాన్స్‌జెండర్స్‌ని పొగిడాడు అంటే ఇంకా ఆ అబ్బాయి ఎంత మంచి అబ్బాయి అయితే మనతో మాట్లాడడం, మనల్ని పొగడడం చేస్తారని అలాగ మాట్లాడడం అది చేయడం వల్ల అలా ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేసి 2 ఇయర్స్ బానే ఉన్నాము. ఆ అబ్బాయి బానే ఉన్నాడు. నేను బానే జెన్యూన్‌గా ఇద్దరికి టూ సైడ్ లవ్ అయింది. అయిన తర్వాత ఇంకా ఆళ్ళ పేరెంట్స్ చెప్పా అంటే చదువు మొత్తం పూర్తయింది. సరేరా నేను ఇంటికెళ్ళొస్తాను.
హ్మ్.
ఇంటికెళ్ళి మమ్మీ వాళ్ళకి కూడా చెప్పి యాక్సెప్ట్ చేపించుకొనొస్తాను. వచ్చాక మమ్మీకి మాట్లాడిస్తా నీకు.
హ్మ్.
తర్వాత మ్యారేజ్ చేసుకుందాం అని అప్పుడు అంతా కన్ఫర్మ్‌గా ఫిక్స్ అయ్యాం.
ఓకే.
ఫిక్స్ అయిన తర్వాత ఇంకా ఆ అబ్బాయి ఇష్టం లేదు మా పేరెంట్స్‌కి. మా పేరెంట్స్ వల్ల నిన్ను వదిలేస్తున్నాను.
హ్మ్.
మా పేరెంట్స్‌ని వదులుకోవడం నాకిష్టం లేదు. ఇంకా అనేసరికి బాధ అనిపించి ఇంకా నేనైతే తను కూడా తనే సపోర్ట్ చేశాడు ఇంకో విధంగా గూడా. సరే మనిద్దరమైతే మన ఇద్దరికి ఇష్టం ఉంది కదా! నేను పేరెంట్స్ కోసం నిన్ను వద్దంటున్నాను కదా! మనం ఇలా ఇంటర్వ్యూ ఇద్దాం మనిద్దరం మనకిష్టం ఉందని. అలాగైనా సరే యాక్సెప్ట్ చేద్దారేమో అనేసి అలాగనే యాక్సెప్ట్ చేసి అలాగనే ఇంటర్వ్యూ ఇచ్చాము. ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఇంకా అలా కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేయలే. ఇంకా ఆ అబ్బాయి కూడా ఇంక లాస్ట్ మొమెంట్‌లో చెప్పిండనమాట.
ఓకే.
నువ్వేమైనా అనుకో ఇంక నేనేం చేయలేను. పెళ్ళైతే నా వల్ల కాదు అని అనగానే ఇంకా సరేలే నిన్ను ఇబ్బంది పెట్టి, కష్టపెట్టి నేను చేసుకోవడం కూడా మళ్ళీ నా లైఫ్‌లో కూడా మంచిగా ఉండదది. వద్దు. ఈరోజు నేను ఇష్టపడ్డాను, నేను కష్టం పెడుతున్నాను వచ్చి ఉండొచ్చు నాతోని ఒక 3 డేస్, 4 డేస్. తర్వాత మళ్ళీ నువ్వు ఎప్పటికైనా సరే ఎళ్ళిపోతావు. ఒక్కసారి మనసు ఇరిగిన తర్వాత ఇంక రెండోసారి అతుక్కోవడం అంటే చాలా కష్టం కదా!
యాహ్! యాహ్! అవునవును.
ఇనుముక్క విరిగితేనైనా సరే అతికించొచ్చు గానీ, మనసు విరిగితే అతికించడం చాలా కష్టం.
వావ్! వావ్!
అవునా కదా!
ఎక్స్‌పీరియన్స్ చేసినట్టున్నారు.
చాలా అంటే చాలా ఎక్స్‌పీరియన్స్ అయ్యాను.
సో, ఇప్పుడు గూడా ఎప్పుడైనా గుర్తొస్తా ఉంటారా? మరి మాట్లాడాలని ఎప్పుడైనా అనిపిస్తా ఉంటదా తనతో?
అనిపిస్తా ఉంటది మాట్లాడాలని.
చేసారా ఎప్పుడైనా కాల్?
తనైతే నాకు చేయలే. నాకు చేయాలనిపించినా నేను చేయలే.
ఓకే.
డిస్టర్బ్ చేయడం వేస్ట్ కదా మళ్ళీ.
సో, మరి తనెలా ఉన్నాడు? ఏంటి? తెలుసుకోవాలని ఎప్పుడు అనిపియలేదా?
వాళ్ళ ఫ్రెండ్స్‌కి ఫోను చేస్తాను. మనసు ఆగదు కదా!
<laughs> దొంగ.
మరి ఏం చేస్తాం? మా ఫ్రెండ్స్‌కి ఫోను చేసి ఎట్లున్నాడు?
యాహ్!
బాగున్నాడా? ఏం చేస్తున్నాడు?
హ్మ్.
తిన్నాడా? అంటే ఆఫీస్‌కి వెళ్తున్నాడా? లేదంటే చదువయిపోయిందా ఖాళీగా ఇంట్లో? అడుగుతూ ఉంటాను. ఇంకా ఆ అబ్బాయి పక్కనే ఉంటాడు కానీ ఫోనయితే తీసుకొని మాట్లాడడు. నేను కూడా ఇవ్వని అడగను. చాల్లే అబ్బాయి ఎలాగున్నా మంచిగున్నాడు కదా! అని కోరుకుంటా.
యాహ్!
ట్రాన్స్‌జెండర్స్ మనసేందంటే సున్నితమైన మనసనమాట.
యాహ్! అవునవును.
యాక్చువల్లీ తను మాతో ఉండి ఎళ్ళిపోయిన డేస్‌ని మేము అదే గుర్తు తెచ్చుకొని అదే ఊహల్లో ఉంటాం గానీ, తనని ఒక మాట అనాలని మాత్రం అనుకోము.
ఓకే.
ఎందుకంటే ఇన్ని రోజులు ఉన్నాడుగా మాతోనే. ఇన్ని రోజులున్న మంచితనాన్ని ఒక్కసారే వదిలేసాడని చెప్పి మేము అసభ్యంగా ఉండడం కరెక్ట్ కాదు కదా!
యాహ్! రాంగ్ తీసుకోలేం. హ్మ్. హ్మ్.
సర్లే ఎప్పటికైనా నాతోని ఇలానైనా ఉంటే చాలు అనుకోని, కానీ ఇంకే అబ్బాయి జోలికైతే వెళ్ళట్లేదు <chuckles> యాక్చువల్లీ.
సో, ఇన్ కేస్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసుకుందాము అనంటే నువ్వు రెడీగా ఉన్నావా చేసుకోవడానికి?
హ్మ్. రెడీగా ఉన్నాను.
అవునా?
అవును.
మరి ఇంత ఇష్టముండి మరొకసారి కాల్ చేసి మాట్లాడదాం, తన వాయిస్ ఇందాం, తనెలా ఉన్నాడో అని చెప్పి డైరెక్ట్‌గా ఇచ్చేయాలనుకో.
ఇప్పుడు తను మీడియా ముందే ఫేస్ టు ఫేస్ నా పేరెంట్స్ కోసం నిన్ను నీ కోసం పేరెంట్స్‌ని వదులుకోలేను అని చెప్పి అంత ఇదిగా చెప్పినప్పుడు మీడియా ముందు ఎంతోమంది పబ్లిక్ చూస్తారు.
హ్మ్. ఓకే.
తర్వాత నేనే ఫోన్‌లు చేసినా, ఏం చేసినా తనేమనుకుంటారు పక్కనున్న వాళ్ళైనా తనకి ఆడికిష్టం లేదురా తనే ప్రెషర్ చేస్తుంది.
అవునవును.
తనే ఇబ్బంది పెడుతుంది. ట్రాన్స్ అంతా ఇంతేనా? ఇలానే ఉంటారా?
అని అంటారు.
హ్మ్.
నా ఒక్క దాని వల్ల మా transgender కమ్యూనిటీకి ఎందుకు బ్యాడ్ నేమ్స్?
మీ రూమ్‌లో ఎంతమందుంటారు?
నేను మా ఫ్రెండ్స్ ఇద్దరు.
ఓకే. ఎక్కడ ఏ ఏరియాలో ఉంటారు?
కైతలాపూర్ గవర్నమెంట్ స్కూల్ దగ్గర అపార్ట్మెంట్‌లో ఉంటాం.
ఓకే. మీ ఫ్రెండ్స్ ఏం చేస్తుంటారు మళ్ళీ?
మా ఫ్రెండ్స్ కూడా ఒకరు బెగ్గింగ్‌కి వెళ్తారు. ఓపెనింగ్స్, కలెక్షన్‌కి వెళ్తారు. ఇంకొక నా కూతురుంటది. నా కూతురైతే ఇంకా నైట్ టైమ్ సెక్స్ వర్క్‌కెళ్తది.
ఓకే. యాహ్!
హ్మ్.
అవునవును. నేను చాలా మందిని చూసిన రోడ్ పైన. వై అట్లా అట్లా ఎందుకు చేయాలనిపిస్తది?
ఇంకా transgender చూస్తే అదే కదా! వాళ్ళు బతకాలి అంటే అయితే కలెక్షన్ చేసుకోవాలి. లేదంటే ఓపెనింగ్స్‌కి వెళ్ళాలి. లేదంటే ఇంక సెక్స్ వర్క్ చేసుకుంటారు.
సో, అదే అని కాకుండా లైక్ ఏదన్నా మనం కూడా ఇలా ఉండాలి అందరిలాగా, లైక్ జాబ్ చేస్తానా? ఏదైనా బిజినెస్ చేస్తానా? ఇలా ఉండాలని ఎప్పుడు అనిపియదా?
యాక్చువల్లీ ఏందంటే, ఇప్పుడు మేము కలెక్షన్‌కి వెళ్తాం కదా! అక్కడ మేము 10 రూపీస్ అడగడానికని ఎళ్తాం.
హ్మ్.
ఎళ్తాము మేము అంటే ఇలా కొడతాం కదా! కొట్టి అన్న ఎంతో కొంత ఇవ్వన్నా అంటే, ఎందుకివ్వాలి నీకు?
హ్మ్.
దేనికివ్వాలి? ఎవరు నువ్వు?
హ్మ్.
మీరేమైనా దాచిపెట్టారా మా దగ్గర?
ఓకే.
ఎందుకియ్యాలి? మేమివ్వం పోండి అని అంటారు.
ఓకే.
అలాగ అనేవాళ్ళున్నారు. కొందరు రూ. 10 ఇచ్చి, అమ్మ పనులేమైనా చేసుకోవచ్చు కదమ్మా! డ్యూటీ జాయిన్ అవ్వచ్చు కదా! మీ కాళ్ళు చేతులు మంచిగున్నాయి కదా! మా కాళ్ళు చేతులు మంచిగానే ఉన్నాయి. కానీ మాలో ఉన్న అవయవాలు మీరు డిస్క్రిమినేట్ చేస్తున్నారు మమ్మల్ని.
ఓకే. అంటే తిను ట్రాన్స్, తినని ఎక్కడ పెట్టుకుంటే మళ్ళీ మా వర్క్‌కి.
యాక్చువల్లీ. యెస్. ఆ! ఒకటి వాళ్ళే చెప్తారు కదా! డ్యూటీ చేయనని. వాళ్ళదే పెద్ద షాప్ ఉంటది. వాళ్ళకి ఇంకా పని వాళ్ళు కావాలి. ఏండి నాకు జాబ్ ఇవ్వండి. మీరు ఎంత సాలరీ ఇచ్చినా నేను మీ దగ్గర చేస్తానంటే, అమ్మ లేదమ్మా లేదు మేమివ్వం. అమ్మ మీరుంటే మా కస్టమర్స్ రారు. మా క్లయింట్స్ రారు. మాకు సేల్ అవ్వదు. మా షాప్‌లో ఎవరు ట్రాన్స్‌జెండర్స్‌ని డ్యూటీ పెట్టుకున్నారమ్మని రారమ్మా.
హ్మ్.
మీకెట్లా ఇస్తాం? ఇంకో దగ్గర ఎక్కడ అన్నది నువ్వే. ఇవ్వను అన్నది నువ్వే. మళ్ళీ పని చేయని చెప్పింది నువ్వే.
హ్మ్.
అట్లా ఎట్లా అయితది?
ఎప్పుడన్నా అనిపిచ్చిందా నీకు ఈ జాబ్ చేయాలి, లేకపోతే ఈ బిజినెస్ పెట్టుకోవాలి?
యాక్చువల్లీ నేను ఫస్ట్‌లో హాస్పిటల్‌లో వర్క్ చేశాను.
ఓకే.
స్టార్టింగ్‌లో బాయ్ కింద ఉన్నప్పుడు. హాస్పిటల్‌లో వర్క్ చేస్తున్నప్పుడు మంచిగానే ఉండేది. నేను ఇందులో ట్రాన్స్‌జెండర్‌లోకి వచ్చాక కూడా మళ్ళీ నాకు హాస్పిటల్‌లో జాబ్ చేయాలని ఉంది ఇప్పటికి.